MLA Achampet, Nagar Kurnool district. ఈరోజు ఒక శుభ పరిణామం ఏమిటంటే village politics, it's a documentary movie. దీనికి దర్శకత్వం వహిస్తున్నటువంటి సునీల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రవాసీ ప్రజావాణి ఈ కోఆర్డినేటర్, స్టేట్ కోఆర్డినేటర్ బొజ్జ అమరేందర్ రెడ్డి గారు, వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు. ఇది ఉప్పరిపల్లి గ్రామం, ఉప్పునుంతల మండలం. ఈరోజు కామన్ మ్యాన్ నుంచి సీఎం వరకు ఏ రకంగా పల్లెటూళ్ళలో ఉంటున్నాం అనేది ఒక విషయం అయితే, రెండవది పల్లెటూళ్ళల్లో రాజకీయం. ఈ పల్లెటూళ్ళ రాజకీయం ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా ఉండాలి, ఇప్పుడు ఏ రకంగా ఉంది, ఏ రకంగా ఉండాలి అని చెప్పే ఒక సందేశాత్మక ఈ డాక్యుమెంటరీ మూవీ చాలా సంతోషకరం ఇది తీయటం. మరి దీంట్లో ముఖ్యంగా చాలామంది లీడర్స్, నాయకులు నెక్స్ట్ ఎలక్షన్ గురించి ఆలోచన చేస్తారు. అది కాన్సెప్ట్ కాదు. నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచన చేయాలి. Not next election, it is a next generation. ఈ జనరేషన్ కోసం పాటుపడాలని చెప్పి ఒక మంచి సందేశాత్మకమైనటువంటి ఈ documentary movie 45 minutes to 1 hour ఉంటుంది. ఇది అందరూ కూడా చూడండి. చూసిన తర్వాత మార్పు రావాలి. అదేవిధంగా మా సునీల్ కుమార్ రెడ్డి గారు, బొజ్జ అమరేందర్ రెడ్డి గారు చాలా డాక్యుమెంటరీ మూవీ తీశారు ఈ ప్రవాసీ ప్రజావాణి పైన. అదేవిధంగా రకరకాలుగా, అదేవిధంగా వీరు గంగపుత్రులు సినిమా తీశారు వారి దర్శకత్వంలో. అదేవిధంగా దాన్ని నిర్మించినటువంటి వ్యక్తి నాకు మంచి మిత్రుడు బసిరెడ్డి గారు. రాబోయే కాలంలో గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు సీఎం గారు నేరుగా ఏ రకంగా తెలవాలి. గ్రామాలు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. కాబోయే నాయకులకు, ప్రజాప్రతినిధులకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలి. ఏమిటి అంటే ఒక ఆదర్శంగా పనిచేయాలి, ప్రజాసేవ కోసం పనిచేయాలి, ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా పనిచేసిన వాడే నాయకుడు, ప్రజా సమస్యల పట్ల స్పందించిన వాడే నాయకుడు, ప్రజల బాగోగులు చూస్తూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి మహాత్మా గాంధీ గారు ఏ రకంగా కలలుగన్నారో గ్రామ స్వరాజ్యం రావాలి. గ్రామ స్వరాజ్యానికి పెద్దపీట. గ్రామాలు అభివృద్ధి జరిగితే రాష్ట్రాలు అభివృద్ధి జరుగుతాయి, రాష్ట్రాలు అభివృద్ధి జరిగితే దేశం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి వీటిపైనే వాళ్ళ ఉద్దేశం అంతా దీని మీద క్రోడీకరించడం జరిగింది. అన్నిటికీ మించి భారతదేశంలో క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలి. ఆ ఎడ్యుకేషన్ సంబంధించిన బేసిక్ కమ్యూనిటీస్ ఏవి ఉండాలో అవి health, education and health free of cost లో ప్రొవైడ్ చేయాలి. ఇది కూడా వాళ్ళ కాన్సెప్ట్. కాబట్టి ఇంత మంచి డాక్యుమెంటరీ మూవీ తీస్తున్నందుకు నేను సునీల్ కుమార్ రెడ్డి గారిని, బొజ్జ అమరేందర్ రెడ్డి గారిని, వారితో నటిస్తున్నటువంటి హీరోని హీరోలకు, వాళ్ళ సాంకేతిక నిపుణులకు, వాళ్ళ నటులకు కూడా అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.